Welcome to Hit T V Health. మనిషి సంపూర్ణ ఆరోగ్యానికి ప్రోటీన్లు చాలా అవసరం. అందుకే ప్రోటీన్ ఆహారం ఎక్కువగా తినమని వైద్యులు పదే పదే సూచిస్తూ ఉంటారు. ఈ ప్రోటీన్ ఆహారం జాబితాలో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ పదార్థాలు తినవచ్చనేది తెలుసుకుందాం. సాధారణంగా ప్రోటీన్ ఆహారం అనగానే అందరికీ నాన్ వెజ్ గుర్తొస్తుంది. ముఖ్యంగా చేపలు, మాంసం, గుడ్లలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయనడంలో సందేహం అవసరం లేదు. అందుకే నాన్ వెజ్ తినేవారిలో ప్రోటీన్ లోపం తలెత్తదు. మరి శాకాహారుల పరిస్థితి? ప్రోటీన్ ఫుడ్ కోసం కేవలం మాంసాహారమే కాదు, శాకాహారం కూడా తీసుకోవచ్చు. కొన్ని రకాల శాకాహార పదార్థాల్లో ప్రోటీన్లు పెద్ద మొత్తంలో ఉంటాయి. అధిక బరువు, వివిధ రకాల వ్యాధుల నుంచి విముక్తి పొందే క్రమంలో చాలామంది మాంసాహారం మానేస్తుంటారు. అయితే ప్రోటీన్ ఫుడ్ ఎలా అనే సందేహం తలెత్తుతుంది. అయితే కొన్ని రకాల శాకాహార ఆహార పదార్థాల్లో ప్రోటీన్లు కావాల్సినంతగా లభిస్తాయి. ఇందులో పప్పు ధాన్యాలు, soybeans, quinoa, tofu, Greek yogurt వంటివి అతి ముఖ్యమైనవి. టోఫు అనేది సోయాబీన్ ఆధారిత ఆహారం. ఇందులో ప్రోటీన్లు కావాల్సినంతగా లభిస్తాయి. కేవలం సగం కప్పు టోఫులో శరీరానికి పదిహేను గ్రాముల ప్రోటీన్లు లభిస్తాయి. టోఫు అనేది పన్నీర్లో ఉండే పదార్థం, రుచి కూడా బాగుంటుంది. ఇక ప్రోటీన్లు పుష్కలంగా ఉండే మరో శాకాహార పదార్థం గ్రీక్ యోగాట్. మీ ఆహారంలో పాల ఉత్పత్తులు చేరిస్తే ప్రోటీన్ లోపం ఉండదు. గ్రీక్ యోగాట్ అనేది ప్రోటీన్లు పుష్కలంగా ఉండే పదార్థం. ఇందులో ప్రోబయోటిక్స్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ అద్భుతంగా మెరుగుపడుతుంది. ఇక పప్పు ధాన్యాలైతే ప్రోటీన్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పవచ్చు. ప్రతి కప్పు పప్పు ధాన్యాల్లో పద్దెనిమిది గ్రాముల ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. దీనిని చాలా రకాలుగా సేవించవచ్చు. చాలా మంది కూర రూపంలో తీసుకుంటారు. క్వినోవా అనేది పూర్తి స్థాయి ప్రోటీన్ ఆధారిత ఆహారం. ఇందులో తొమ్మిది రకాల ఎసెన్షియల్ ఎమైనో యాసిడ్స్ ఉంటాయి. క్వినోవా వండిన తరువాత దాదాపు ఎనిమిది గ్రాముల ప్రోటీన్లు లభిస్తాయి. అందుకే డైట్లో క్వినోవాను భాగంగా చేసుకుంటే శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు అందుతాయి. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.